నమస్తే అండి, Tempting Bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. Tempting Bowls ఈరోజు ఆంధ్ర స్పెషల్ magaya pachadi ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఆంధ్రులకి avakaya ఎంత ప్రాముఖ్యమైందో magaya కూడా అంతే కదా. తరాలు మారినా కూడా కొన్ని రకాల వంటల్ని మాత్రం మర్చిపోలేము. అలాంటిదే ఈ magaya కూడా. పెరుగన్నంలోకి అద్భుతమైన జోడి అండి ఇది. పెరుగన్నం తినాలంటే ఈ magaya కానీ bellam avakaya కానీ ఏదో ఒకటి ఖచ్చితంగా ఉండాల్సిందే మా ఇంట్లో అయితే. ఇప్పుడు నేను చెప్పే కొలతల్లో కనుక ఈ పచ్చడి చేస్తే సంవత్సరమే కాదండి, రెండు సంవత్సరాలైనా కూడా పచ్చడి అస్సలు పాడవదు. నిజంగా ఆవకాయతో పోటీ పడే అద్భుతమైన పచ్చడి అండి ఇది. పెద్దవాళ్ళందరికీ తెలిసే ఉంటుంది, ఎవరైనా తెలియని వారుంటే కొలతలు పక్కగా చెప్తున్నాను, చూసి యాజ్ it is follow అయిపోండి. చూడండి, నేను ఇక్కడ కొలతలు కూడా మీకు ఇక్కడ లైవ్ లోనే చూపిస్తున్నాను. నేను ఇక్కడ తీసుకున్న మామిడికాయలు వచ్చేసి రెండు కేజీల మీద రెండు వందల గ్రాములు ఎక్స్ట్రా ఉన్నాయండి. ఇందులోంచి టెంకలు పోతాయి కాబట్టి ఒక రెండు వందల గ్రాములు తీసేసిన రెండు కేజీల మామిడికాయ ముక్కలకి కొలతలు చెప్తున్నాను. మాగాయకి ఎప్పుడు కూడా బాగా పుల్లగా ఉన్నటువంటి మామిడికాయలు తీసుకోవాలండి. పీచు లేకుండా కండ ఎక్కువ ఉండే పుల్లటి మామిడికాయలు అయితే మాగాయకి చాలా బాగుంటాయి అన్నమాట. ఆవకాయకి పీచు ఎక్కువ ఉండే కాయలు తీసుకోవాలి, మాగాయకి మాత్రం కండ ఎక్కువ ఉండే కాయలు తీసుకోవాలి. ఏ రకమైన అంటే నాటుకాయలైనా పర్వాలేదు. నేను ఇక్కడ తీసుకున్న కాయలైతే జలాలండి. గుర్తుంచుకోండి, కాయ ఎంత ఎక్కువ పుల్లగా ఉంటే పచ్చడి అంత రుచిగా ఉంటుందన్నమాట. ఈ కాయలు ఇప్పుడే చెట్టు నుంచి కట్ చేసిన కాయలండి. సో అందుకని ఇక్కడ తొడుముల దగ్గర కట్ చేస్తే చూసారా పాల్లాగా వస్తున్నాయి కదా. సో అందుకని కాయలన్నిటికీ కూడా ఇలా తొడుముల దగ్గర కట్ చేసి తీసేసిన తర్వాత శుభ్రంగా కడిగేసి తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకున్న తర్వాత పీలర్తో ఇలా చెక్కు మొత్తం తీసేసేయండి. తర్వాత వీటిని సన్నగా చీలికల్లా కట్ చేసుకోండి. మరీ సన్నగా కట్ చేయొద్దు, అలాగని మరీ మందంగాను కట్ చేయొద్దు. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ మందం కట్ చేస్తే సరిపోతుంది. చూడండి, ఈ సైజులో ఈ మందంలో ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా అన్ని మామిడికాయలని కట్ చేసుకున్న తర్వాత కొలతకి ఇలాంటి ఒక డబ్బా కానీ గ్లాస్ కానీ కప్పు కానీ ఏదైనా తీసుకోవచ్చు. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోండి. మామిడికాయలతో చేసుకునే ఏ పచ్చడికైనా కూడా కొలతలు గ్రాముల్లో కంటే ఇలా కప్పు కొలతలు కానీ గ్లాస్ కొలతలు కానీ అయితేనే కరెక్ట్గా ఉంటాయండి. నేను గ్రామ్ కొలతలు కూడా చెప్తాను, కానీ అందరి దగ్గర వేయింగ్ మిషన్స్ ఉండవు కదా. సో అందుకని కొలతకి ఇలా గ్లాస్ కానీ కప్పు కానీ తీసుకుంటే పచ్చడి ఎవరైనా ఈజీగా పెట్టేసేయచ్చు. నేనైతే కొలతకి పెద్ద డబ్బా తీసుకుంటున్నానండి. ముక్కలు నిండా కొలవాలి. ఈ డబ్బాతో నాలుగు డబ్బాల ముక్కలు అవ్వాలి. అంటే ఆవకాయకి ఆరు లేదా ఏడు డబ్బాల కొలత ఎలా తీసుకుంటామో మాగాయకి నాలుగు డబ్బాల కొలత అనమాట. అంటే మీరు కొలతకి తీసుకునే డబ్బా ఏదైతే ఉంటుందో ముక్కలు దాంతో నాలుగు డబ్బాలు అయ్యేలాగా చూసుకోండి. ఏదైనా నాలుగు డబ్బాల ముక్కలు బేసిక్ కొలత అని గుర్తుపెట్టుకోండి. దాన్ని బట్టి ముక్కలు రెండు డబ్బాలే అయితే ఇంగ్రీడియంట్స్ ని సగం చేసుకోండి. అదే ఎనిమిది డబ్బాలు అయితే ఇంగ్రీడియంట్స్ ని డబుల్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో వేయాల్సిన ఉప్పుని కొలిచి చూపిస్తాను చూడండి. మనం ముక్కలు కొలిచిన డబ్బాతోనే అర డబ్బా కంటే కొంచెం తక్కువగా కళ్ళుప్పు వేసుకోవాలి. వెయిట్లో వచ్చేసి చూస్తున్నారు కదా, మూడు వందల యాభై గ్రాములు ఉప్పు వేస్తున్నాను.
అంటే మూడవ రోజు ఉప్పు చూసి సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు, ఎక్కువైతే తీయలేం కదా అందుకని అనమాట. నేను వేసిన ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోతుందండి, మళ్ళీ వేయాల్సిన అవసరం కూడా లేదు. ఈ ఉప్పు కూడా కళ్ళుప్పే తీసుకోవాలండి. నార్మల్ అయోడైజ్డ్ సాఫ్ట్ సాల్ట్ నిల్వ పచ్చళ్ళకి అస్సలు పనికిరాదు, ఏదో కెమికల్ వాసన వచ్చేస్తుంది, దానివల్ల పచ్చడి రుచి అంతా మారిపోతుంది అనమాట. సో ఎప్పుడైనా సరే నిల్వ పచ్చళ్ళకి కళ్ళుప్పే వాడుకోవడానికి ట్రై చేయండి. దీంతో పాటు రెండు టీ స్పూన్లంతా పసుపు కూడా వేసి మొత్తం చక్కగా బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలిపేసి ఒక జాడీలో కానీ ఇలాంటి ఒక గ్లాస్ కంటైనర్లో కానీ పెట్టేసి ఒక మూడు రోజులు అలా పక్కన పెట్టేసేయండి. తడి తగలకుండా చూసుకోండి. మూడు రోజులకి చూడండి మామిడికాయ ముక్కల్లోంచి ఇలా చక్కగా ఊటొచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోంచి మామిడికాయ ముక్కల్ని గట్టిగా పిండేసి ఒక ప్లేట్లో వేసుకోండి. చూడండి మామిడికాయలను తీసేగా ఇంత ఊటొచ్చింది కదా. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలన్నింటినీ కూడా ఎండలో ఒక రోజంతా ఎండబెట్టండి, చాలా సరిపోతుంది. మరీ రెండు మూడు రోజులు అయితే ఎండబెట్టక్కర్లేదు. ముక్కలు మరీ ఎక్కువగా ఎండిపోయినా కూడా తినడానికి అంత బాగోవండి, గట్టిగా అయిపోతాయి ముక్కలు. సో అందుకని ఒకే ఒక రోజు ఎండలో పెట్టండి, సరిపోతుంది. ఉదయం ఎండలో పెడితే సాయంత్రానికి పచ్చడి కలిపేసేయచ్చు. అలాగే ఈ ఊటను కూడా ఎండలో ఒక గంట పాటు ఉంచండి, సరిపోతుంది. మరీ ఎక్కువసేపు ఉంచినా కూడా ఈ ఊటంతా ఎవాపరేట్ అయిపోయి పచ్చడి మీకు అంత గుజ్జులా ఉండదన్నమాట. సో అందుకని ఒక గంట పాటు ఎండను చూపించండి, సరిపోతుంది. జస్ట్ పచ్చడి పాడవకుండా ఉండడానికి మాత్రమే. ఈ ముక్కల్ని మాత్రం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎండలో ఉంచాలన్నమాట. చూడండి సాయంత్రానికి ముక్కలు ఇలా చక్కగా ఎండిపోయి ఉంటాయి. చూస్తున్నారు కదా, ముక్క డ్రైగా అయిపోయింది, కాకపోతే పట్టుకుంటే కొంచెం సాఫ్ట్గానే ఉంది. ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే magaya pachadiకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు తాలింపు కోసం కడాయిలో ముక్కలు కొలిచిన డబ్బాతోనే ఒక్క అర్ధ పావు తక్కువగా నూనె పోస్తున్నాను. వెయిట్లో వచ్చేసి ఇది సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ అండి. నేను ఇక్కడ గానుగ నుంచి తెచ్చిన వేరుశనగ నూనె వాడుతున్నానండి. నిల్వ పచ్చళ్ళకి ఎప్పుడు కూడా వేరుశనగ నూనె కానీ నువ్వు పప్పు నూనె కానీ ఈ రెండు నూనెలే బాగుంటాయండి. మిగతా ఏ నూనె కూడా నిల్వ పచ్చళ్ళకి పనికిరాదు. రీఫైన్డ్ ఆయిల్స్ అయితే అస్సలు వాడకండి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్లంతా ఆవాలు వేస్తున్నాను. ఇవి పెద్ద సైజు ఆవాలేనండి. అర టీ స్పూన్ మెంతులు కూడా వేసి వేయించండి. ఈ ఆవాలు మెంతులు కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులో రెండు రెమ్మల కరివేపాకు, పది ఎండుమిరపకాయలు, ఒక పావు కప్పు వరకు ఇంగువ వేసుకోండి. magaya pachadiకి అసలైన రుచి అంటే ఇంగువేనండి. ఇంగువ అస్సలు స్కిప్ చేయొద్దు. ఇంగువ ఎంత ఎక్కువ వేసుకుంటే magaya pachadi అంత రుచిగా ఉంటుంది. నేను ఇక్కడ పావు కప్పు ఇంగువ వేసాను. ఇంకా ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఇంతకంటే తక్కువ అయితే వేసుకోవద్దు. ఆయిల్ వేడికే ఇవన్నీ వేగిపోతాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోమని చెప్పాను. స్టవ్ ఆన్లో ఉంటే ఎండుమిరపకాయలు మరీ మాడిపోయినట్టు అయిపోతాయండి. సో అందుకని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ మూడు ఇంగ్రీడియంట్స్ వేసుకోండి. ఈ magaya pachadi తాలింపులో పప్పులేం వేయరండి, ఇది ఇంతే, ఇలా సింపుల్గానే ఉంటుంది. ఈ తాలింపుని పూర్తిగా చల్లారిపోనివ్వండి. ఈలోపు పచ్చడి కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులో వేసే కారం కొలత చూపిస్తాను చూడండి. సేమ్ మామిడికాయ ముక్కలు కొలిచిన డబ్బాతోనే అర డబ్బా వరకు కారం వేసుకోవాలన్నమాట. వెయిట్లో చూస్తున్నారు కదా, టూ ఫిఫ్టీ గ్రామ్స్, పావు కిలో కారం.
గంటపాటు ఎండలో పెట్టిన ఊట ఉంది కదా, ఆ ఊటలో ఈ కారం వేసేసేయండి. దీంతో పాటు రెండు టేబుల్ స్పూన్లంతా వేయించిన మెంతుల పొడి వేసుకోండి. అలాగే ఒక్క పావు కప్పు కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. వెల్లుల్లి వాడని వారు స్కిప్ చేసేసేయండి, తినేవారు కంపల్సరీ వేసుకోండి. ఈ మూడు వేసిన తర్వాత ఇక్కడ వరకు మొత్తం బాగా కలిపేసేయండి. ఇంక ఇప్పుడు మళ్ళీ ఉప్పు ఏమి వేయాల్సిన అవసరం లేదండి, ఫస్ట్ వేసిన ఉప్పే సరిపోతుంది. పచ్చడి కలిపాక రుచి చూసి ఇంకా పడుతుంది అనిపిస్తే అప్పుడు కలుపుకోండి. ఇప్పుడు ఇందులో చల్లార్చుకున్న తాలింపు ఉంది కదా, ఇది వేసేస్తున్నాను. నిల్వ పచ్చళ్ళకి ఎప్పుడు కూడా తాలింపు వేడివేడిగా వేయకూడదండి, పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వేయాలి. వేడివేడి తాలింపు వేస్తే పచ్చడి అస్సలు నిల్వ ఉండదు, తొందరగా పాడైపోతుంది, రుచి కూడా మారిపోతుంది. సో అందుకని పూర్తిగా చల్లారిన తర్వాతనే తాలింపు వేసి కలుపుకోవాలి. దీంతో పాటు ఎండబెట్టిన మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసి మొత్తం బాగా కలిపేసేయండి. స్పూన్తో కలపడం కష్టం అనిపిస్తే చేత్తో అయినా కలిపేసేయచ్చు. చేత్తో ఒక్కసారి అలా కలిపేసి వెంటనే చేయి కడిగేసుకోండి. ఇలా పచ్చడి కలిపేసిన తర్వాత ఇంకొక మూడు రోజులు అలా ఊరితే పచ్చడి ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇలా కలిపేసిన తర్వాత చక్కగా ఒక జాడీలో కానీ గ్లాస్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకోండి. సంవత్సరమే కాదు, రెండు సంవత్సరాలైనా కూడా పచ్చడి అస్సలు పాడయ్యే సమస్య లేదు. కాకపోతే పచ్చడిలో బొట్టు నీరు పడినా కూడా పచ్చడి పాడైపోతుందండి. సో తడి తగలకుండా డ్రైగా ఉండే ప్రదేశంలో పచ్చడిని స్టోర్ చేసుకోండి. చూడండి, magaya pachadi రెడీ అయిపోయింది. చూస్తేనే నోరూరిపోతుంది కదా. పచ్చడి పెట్టడం ఈజీనేనండి, కానీ దాన్ని మెయింటైన్ చేసుకోవడమే జాగ్రత్తగా చేసుకోవాలి. తడి తగలకుండా ఎయిర్ టైట్గా ఉండే గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే పచ్చడి ఎన్నాళ్ళైనా కూడా పాడవదు, ఫ్రెష్గానే ఉంటుందన్నమాట. లేదంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే పచ్చడి ఇంకా బాగుంటుంది. కానీ ఒకసారి ఫ్రిడ్జ్లో స్టోర్ చేశారంటే ఫ్రిడ్జ్లోనే కంటిన్యూ చేయాలి. వన్స్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మళ్ళీ బయట పెట్టారంటే పచ్చడి పాడైపోతుంది. సో ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రిడ్జ్లోనే కంటిన్యూ చేయండి, లేదంటే రూమ్ టెంపరేచర్లోనే ఉంచేసేయండి. ఇది వేడివేడి అన్నంలోకైనా బాగుంటుంది, లేదా పెరుగన్నంలోకైతే సూపర్బ్ కాంబినేషన్ అండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత నచ్చిందో లేదో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం టెంప్టింగ్ బౌల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.